ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మన్నాథ శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీమతి ఏకైక గురువు ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి శతాధిక గ్రంథకర్త హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత సంచలనాత్మక రచయిత త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. మనము మోక్ష సన్యాస యోగము అనే అధ్యాయము చెప్పుకుంటా ఉన్నాము. అందులో పోయిన వారం 26 నుంచి 39 శ్లోకాల వరకు చెప్పుకున్నాము. వాటి యొక్క భావాన్ని చూద్దాం ఒకసారి. సంగరహితుడై కర్త తానన్న అహంకారం లేకుండా ధైర్యము ఉత్సాహము కలిగి కార్యఫలములలో నష్ట లాభముల మీద కలత చెందని వాడై పనులు చేయువానిని సాత్వికకర్త అని అందరూ. తర్వాత రాజసకర్త గురించి, బంధువుల మీద ప్రేమ కలిగి కార్యములలో లాభాన్ని కోరువాడై లోభియగుచు హింస చేయువాడై శుభ్రత లేనివాడై సంతోష దుఃఖములకు చెలించువాడు రాజసకర్తయగును. అస్థిర స్వభావుడు, అనర్హుడును, శాస్త్ర విధానం తెలియని అవిద్యాపరుడును, ఏదీ ఆరంభించక ఉండువాడు, మోసగాడును, ఇతరులను చెరచువాడును, సోమరితనం గలవాడును, విషాదపరుడును, తొందరగా చేయవలసిన దాన్ని దీర్ఘకాలం వరకు చేయని వాడును తామసకర్తయని చెప్పబడును. మానవునికి ఉన్న త్రిగుణములను బట్టి వానికున్న బుద్ధి మరియు ధైర్యములు మూడు విధములుగా ఉన్నవి. వాటిని మూడు విధములుగా ఒక్కొక్క దాన్ని వివరించి తెలిపెదను వినుము. ఇది జన్మలు కలిగించినదని, ఇది జన్మరాహిత్యం చేయునదని, ఇది కార్యమని, ఇది అకార్యమని, ఇవి భయాభయములని, ఇది బంధము, ఇది మోక్షమని వివరించి తెలుపు బుద్ధి సాత్విక బుద్ధి అని చెప్పవచ్చును. ఇది ధర్మమని, ఇది అధర్మమని, ఇది కార్యమని, ఇది అకార్యమని ఉన్నదున్నట్లు తెలియజేయలేక పొరపాటుగా వేరు దానిని సూచించు బుద్ధి రాజస బుద్ధి అని చెప్పవచ్చును. అజ్ఞానము చేత అధర్మమును ధర్మమనిపించుచు మరియు తెలియదగిన వాటన్నిటికీ విరుద్ధముగా తెలుపుచున్న బుద్ధిని తామస బుద్ధి అని అందరు. శరీరంలోని మనస్సు, ఇంద్రియములు, వాయువుల యొక్క పనులను నిలపగలిగి వాటిని యోగమందు తగులుకొని నిల్చున్నట్లు చేయు ధైర్యమును సాత్విక ధైర్యమని చెప్పవచ్చును. మిక్కిలి ఆసక్తి గల ఫలాకాంక్షచే ధర్మము యందును ధనము కొరకు ఆశను కలుగజేయు ధృతిని రాజస ధైర్యము అని అనవచ్చును. స్వప్నము, భయము, శోకము, విషాద మదములు మొదలుగా గల విషయములందు మదిని విడవకుండా నిలుపు దుష్టునికున్న ధైర్యమును తామసధృతి అనవచ్చును.
అభ్యాసవశమున ఏ సుఖము కలుగుచున్నదో, దేని వలన దుఃఖములు సమసిపోవచ్చున్నవో ఆ మూడు విధములైన సుఖములను వివరించెదను వినుము. మొదట చూచిన విషతుల్యముగా తోచుచు పోను పోను తుదకు అమృతతుల్యముగా కనిపించు ఆత్మ విషయమందు యోచించు బుద్ధికి కలుగు సుఖమును సాత్విక సుఖమని అందరు. విషయములు ఇంద్రియములు కలిసి ఏకమై ఆదియందు అమృత సమానముగా తోచు సుఖము పోను పోను పరిణామం చెందుచు చివరకు విషముతో సమానముగా కనిపించునట్టి సుఖమును రాజస సుఖమని అందరు. ఆది అందు అంత్యమందు కూడా నిద్ర ఆలస్య ప్రమాదములతో కూడి మనస్సును అజ్ఞానమందు ముంచు సుఖమును తామస సుఖమని చెప్పవచ్చును. అలా మనము 39 శ్లోకాల వరకు పోయిన వారము చెప్పుకున్నాము. ఇక 40వ శ్లోకం నుండి చూద్దాము. న తదస్తి పృథివ్యాం వా దివి దేవేషు వా పునః సత్వం ప్రకృతిజైర్ముక్తం యదేభిస్యాత్ త్రివిర్గుణైః. ఇది గుణముల గురించి తెలియజేస్తున్నటువంటి శ్లోకము. భూమి మీద గల సమస్త జీవరాశులలోనూ మరియు దైవత్వము గల దేవతలలోనూ ఎవడైనను గాని ప్రకృతి జనిత గుణములను పూర్తి విసర్జించి చరించువాడు లేడు. ప్రతి మనిషి కూడా తను బతకడం కోసం ఏదో ఒక పని అయితే చేస్తూ ఉంటున్నాడు. ఆ పనులు ఎలా జరుగుతున్నాయి అంటే గుణ ప్రేరేపితము అయి జరుగుతూ ఉన్నవి. గుణాలు కలుగజేసుకోకుండా ఏ పని కూడా జరగదు. కాబట్టి తప్పకుండా గుణాలు అయితే అక్కడ ఉండి తీరాల్సిందే. అది దేవతలైనా మానవులైనా రాక్షసులైనా ప్రతి ఒక్కరూ కూడా గుణాలను తగులుకొని ఉంటారు. అయితే కొందరికి ఒక ప్రశ్న ఏం రావచ్చు అంటే, యోగం చేసే సమయంలో గుణాలు లేవు కదా, మరి అది ఎట్లా అని అడుగుతారు. దానికి సమాధానం ఏంటంటే, సాధారణంగా సమాజంలో వ్యవహరించే మనుషుల గురించే ఇక్కడ తెలియజేస్తున్నటువంటి విషయం, అంతేగాని యోగం చేసే వాళ్ళ గురించి కాదు. యోగం చేస్తున్నంత సమయము, ఎంతసేపు యోగం ఉంటే అంతసేపు గుణాలు ఉండవు. కానీ యోగం అయిపోయిన వెంటనే సాధారణ స్థితిలోకి రాగానే గుణాలు ఉంటాయన్నట్టు. అది ఈ శ్లోకం యొక్క వివరం మనము చెప్పుకున్నాము. ఇకపోతే తర్వాత రానున్న 8 శ్లోకాలు ఉన్నాయే, అవి కల్పితాలు చేసి ఈ భగవద్గీతలో కలిపారు. భగవంతుడు చెప్పిన జ్ఞానానికి పూర్తి వ్యతిరేకంగా ఉంటుంది ఇది. కాబట్టి అవేవో వాటిని బయటపెట్టి ఇక్కడ తప్పకుండా తెలియజేయాల్సిన అవసరం అయితే ఉంది. ఈ గీతలా ఉన్నప్పటికీ కూడా చూడటానికి దానిలో ఉన్నటువంటి భావం సంకుచితమైంది కాబట్టి సులభంగా గుర్తించడానికి వీలైంది.
పరమాత్మ మనుషులను సృష్టించి ఆయన గురించి తెలుసుకోమని చెప్పిండు, కానీ కులాలు మతాలు దేవుడు అసలు ఏర్పాటు చేయనే లేదు. మనుషులు తయారు చేసుకున్నదే కానీ కులాలు మతాలు అది దేవుడు సృష్టించింది కానే కాదు. ఇంకా మనము జ్ఞానయోగంలో 13వ శ్లోకం చూస్తే చాతుర్వర్ణం మయా సృష్టం అని చెప్పిండు. అక్కడ 4 వర్ణాలను తయారు చేసిన అని చెప్పిండు, కానీ 4 కులాలని అక్కడ చెప్పలేదు. అది గుణకర్మ విభాగశ, గుణములను మానవుడు చేసుకున్న కర్మ, దాని ద్వారా వచ్చే దాని ద్వారా ప్రేరేపణ జరిగే గుణాలను బట్టి 4 వర్ణాలుగా ఉన్నారు అని చెప్పాడే కానీ అది కులాలుగా కానే కాదు. ఇక్కడ ఏంటంటే వీళ్ళు బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర అని పేర్లు పెట్టి వాళ్ళు చేసే పనులను బట్టి కులాలను నిర్ణయించి అవే వాళ్ళ స్వధర్మాలని చెప్పడము చాలా విచిత్రము, జ్ఞానానికి వ్యతిరేకమైనది. కాబట్టి ఇంకా ఏమన్నారంటే ఈ కులానికి ఉన్నటువంటి పనులే స్వధర్మం అని చెప్పి దాన్ని ఆచరిస్తే అది స్వధర్మాన్ని ఆచరించినట్లు అవుతుందని, ఆ స్వధర్మ ఆచరణమైన వారి పనులకు కర్మ అంటదని చెప్పడం కూడా ఈ యోగశాస్త్రమైన భగవద్గీతకు వ్యతిరేకమైంది. భగవద్గీతలోనే భగవద్గీతకు వ్యతిరేక భావాన్ని ఇచ్చే శ్లోకాలు ఉండడం గమనిస్తే దాని గురించి ఏమని చెప్పాలో కూడా అర్థం కాదు. అలా ఉంది పరిస్థితి. ఏది ఏమైనా కానీ అవి బయటపడ్డాయి, అది మన అదృష్టము. అవి వాళ్ళు ఏ విధంగా రాశారు అనేది మనము అందులో ఉన్నటువంటి వివరం చూద్దాము. 41వ శ్లోకం, అది కల్పిత శ్లోకమే. బ్రాహ్మణ క్షత్రియ విషాం శూద్రాణాంచ పరంతప కర్మాణి ప్రవిభక్తాని స్వభావ ప్రభవైర్గుణైః. బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర జాతుల స్వభావాలను బట్టి వేరువేరు పనులు గలవు, వాటిని వివరింతుము. ఇక్కడ ఏమంటున్నారంటే ఈ 4 కులాలు తీసుకొచ్చి 4 కులాల యొక్క స్వభావాలను బట్టి వేరు వేరే పనులు ఉన్నాయి అని అంటున్నారు. ఇంకా ఏమన్నారంటే కులాలను బట్టి పనులు ఉన్నాయని, ఆ పనులు వాళ్ళ స్వభావ జనితాలని అంటున్నారు. అది జ్ఞానం కానే కాదు. అసలు కులముల వ్యవస్థే జ్ఞానం కాదు. సర్వులకు సమానమైన పరమాత్మ హెచ్చుతగ్గు కులాన్ని ఎక్కడ కూడా ఆయన సృష్టించలేదు. జగత్తులోని సర్వ జీవరాశులకు వర్తించి బోధ చెప్పి జగద్గురువు అని పేరుగాంచిన పరమాత్మ మనుషుల్లో, ఈ మానవుల్లో కులాలను ఏర్పాటు చేసి మిగతా జాతుల్ని వదిలివేయడం అనేది జరగదు. సర్వ జీవరాశులకు బోధించే బోధ అంటే మనుషులే కాకుండా జంతువులు, క్రిములు, కీటకాదులు, పశువు పక్షాదులు అన్ని జీవరాశులే కదా. అన్ని జీవరాశుల్లోని 4 వర్ణాలు మనము చూపించగలగాలి దేవుడు చెప్పిన విధానం ప్రకారము. కానీ ఇక్కడ కులాలను ఏర్పాటు చేసిన కేవలం మానవుల్లోనే కులాలను ఏర్పాటు చేసి ఆ పనులు వాళ్ళ స్వభావజనితమైనవి అని చెప్పడం కూడా చాలా తప్పు. ఆయన ఏం చెప్పినా అది అందరికీ వర్తించేదిగా ఉంటుంది. మనుషులకు అమలై జంతువులకు అమలు కాని కులాల వివరము భగవంతుడు అస్సలు చెప్పలేదు. అది ఎట్టి పరిస్థితిలో కూడా జ్ఞానము కానే కాదు. తర్వాత శ్లోకాలు చూద్దాము. తర్వాత ఇంకా 3 శ్లోకాలు అవి కూడా కలుపుతాలే. శమోదమస్తప శౌచం శాంతిరార్జవమేవ చ జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం బ్రాహ్మ కర్మ స్వభావజం శౌర్యం తేజో ధృతిదాక్ష్యం యుద్ధే చాప్యపలాయనం దానమీశ్వర భావచ్చ క్షాత్రం కర్మ స్వభావజం కృషి గోరక్ష వాణిజ్యం వైశ్యం కర్మ స్వభావజం పరిచార్యాత్మకం కర్మ శూద్రస్యాపి స్వభావజం. శమదమములు, తపము, శౌచము, శాంతి, జ్ఞాన విజ్ఞానముల ఆర్జవము ఆస్తిగత బ్రాహ్మణులకెల్లా సహజ కర్మలగును. అట్లే శౌర్య తేజస్సులను, కార్యదక్షత, ధైర్యము, యుద్ధమందు వెన్నుచూపకుండుట, దానము, ఆధిపత్యం వహించుట క్షత్రియులకు స్వభావ కర్మ అనబడును. గోవులను రక్షించి పోషించుట, వ్యాపారం చేయుట వైశ్యులకు సహజ కర్మ అనియు, పరిచర్యలు చేయుటయే శూద్రజనుల స్వభావ కర్మ అని చెప్పబడింది. ఈ విధంగా వీళ్ళు ఈ 3 శ్లోకాల్లో రాసిన్నారు. దీని యొక్క విమర్శ ఏంటో చూద్దాము. ఆ విధంగా కులాల పనులను వీళ్ళు అంటగట్టి వాటిని సహజ కర్మలు, అవి స్వధర్మాలని చెప్పారు. అయితే మనం కర్మయోగము 2వ అధ్యాయము అయినటువంటి కర్మయోగంలో 35వ శ్లోకంలో స్వధర్మము పరధర్మం ఏందని మనం తెలుసుకున్నాం. అచట ప్రకృతి పనులు ఏవైనప్పటికీ అవి పరధర్మాలని, కేవలం ఆత్మధర్మాలే స్వధర్మాలు అని, ఆత్మ సంబంధంగా ఉన్న వాటినే మన ఈ జీవుడైనటువంటి వాడు ఆచరించాలి, అదే స్వధర్మ ఆచరణ అవుతుందని అక్కడ మనం తెలుసుకున్నాం. ఆ సూత్రం ప్రకారంగా చూస్తే ఇక్కడ చెప్పిన 4 జాతుల యొక్క పనులు అన్నీ కూడా ప్రకృతికి సంబంధించినవే కాబట్టి అవి పరధర్మాలే అవుతాయి కానీ స్వధర్మాలు కావు. పరధర్మాలైన వాటిని స్వధర్మాలు అనుకోని చెప్పడము అజ్ఞానమే అవుతుంది. కాబట్టి వీటిని గీత నుండి బహిష్కరించడం జరిగింది. తర్వాత 4 శ్లోకాలను అవి కూడా కల్పితాలే. స్వే స్వే కర్మణ్యభిరతః సంసిద్ధిం లభతే నరః స్వకర్మ నిరతః సిద్ధిం యథా విందతి తశృణు యతః ప్రవృత్తిర్భూతానాం येన సర్వమిదం తతం స్వకర్మణా తమభ్యర్చ్య సిద్ధిం విందతి మానవః.
శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మ స్వనుష్ఠితాత్ స్వభావనియతం కర్మ కుర్వాన్ ఆప్నోతి కిల్బిషం సహజం కర్మ కౌంతేయ సదోషమపి న త్యజేత్ సదోషమపి న త్యజేత్ సర్వారంభ హి దోషేణ ధూమేన అగ్నిరివా ఆవృతాః. ఏమంటున్నారంటే భావం చూస్తే వారి వారి కర్మల పట్ల శ్రద్ధముని చేయువారు మోక్షాన్ని పొందుతారు. నరుడు స్వధర్మం వలన సిద్ధి ఎట్లు పొందునో చెప్పేదను. ఎల్ల జీవరాశులకు సృష్టికర్త అయిన పరమాత్మను స్వకీయ కర్మను ఆచరించుటచే పూజించిన వాడై మోక్షం పొందవచ్చును. మంచిదని త్రోచి పరుల ధర్మమున కంటే స్వధర్మం శ్రేయస్కరము. తన కుల స్వభావజనితమైన కర్మ చేసేటి వానికి పాపం రాదు. అంతేకాక అగ్నికి పొగ అంటుకుని ఉన్నట్లు సర్వకార్యములకు కర్మయను దోషం ఉండును. కానీ కులమును బట్టి ఉన్న పని దోషము కలది అయినప్పటికీ వీడరానిదైనా చేయవలసి ఉన్నది. సహజ కర్మ చేయుటలో దోషము లేదు. అయితే ఇక్కడ వీళ్ళు సహజ కర్మలు అంటే వాళ్ళు ఏ కులంలో పుడితే ఆ కులం ద్వారా వచ్చే పనులు ఉన్నాయి కదా, వాటినే సహజ కర్మలు అని చెప్పి ఉన్నారు. వీళ్ళు మనుషుల్లోనే కుల విభజన చేసి కులాలకి పనులను కూడా నిర్ణయించి వాటిని స్వధర్మ అని చెప్తున్నారు. వాటిని ఆచరిస్తే పరమాత్మను ఆచరించినట్లు అవుతుందని. ఆ వైశ్యులు ఉన్నారే, వాళ్ళు వ్యాపారం చేయటంలో దోషమున్నా కానీ పాపం రాదని, అలాగే క్షత్రియులు రాజ్యం కొరకు ఎంతమందిని చంపినా పాపం, అంటే మందిని చంపితే పాపం అవుతుంది కదా, అయినప్పటికీ కూడా పాపం రాదని అంటున్నారు. స్వభావజనితములైన ఏ పనిలో కర్మ అంటదని చెప్పడము చాలా చోద్యంగా ఉంది, విపరీత అజ్ఞానము, అధర్మము. ఇంకా కులంలోని పనులు స్వధర్మములు అని చెప్పడమే చాలా పెద్ద అజ్ఞానం అవుతుంది. అవి కర్మను తెచ్చిపెట్టినవైనప్పటికీ వాటి ద్వారా మోక్షం వస్తుందని చెప్పడం మరీ అజ్ఞానం అవుతుంది. ఆ విధంగా చెప్పుకుంటా పోతే అసలు ఈ భగవద్గీత జ్ఞానమే అవసరం లేదు. ఏం చక్క ఆ కులంలో ఆ కులానికి అంటగట్టిన పనులు చేసుకుంటే అదే ధర్మం అయితే డైరెక్ట్గా మోక్షాన్నే పొందొచ్చు కదా. కాబట్టి అదంతా అశాస్త్రీయము. కులాన్ని బట్టి ఉన్న స్వకర్మ దోషం ఉన్నదైనా ఆచరించడం మేలని చెప్పడం కూడా పూర్తి అజ్ఞానం. వ్యాపారం వైశ్యులు కాక ఇతరులు చేస్తే అధర్మం అవుతుందా? వ్యాపారంలో ఎన్ని మోసాలు చేసినా కర్మ అంటదా? ఇంతవరకు భగవంతుడు ఎక్కడైనా ఈ మాటలు చెప్పాడా? చెప్పలేదు కదా. ఆ విధంగా చెప్పిండు ఎక్కడా చెప్పలేదు. అట్లా భగవంతుడు ఏం చెప్పాడు? అహాన్ని వీడి ఎవడే పని చేసినా వాని కర్మ అంటదన్నాడు. కానీ యోగ పద్ధతి కాకుండా కుల పని చేయడంలో పాపం రాదని చెప్పడం ఏమవుతుందంటే యోగ శాస్త్రమైన భగవద్గీతకి వ్యతిరేకమవుతుంది. ఇలా వ్యతిరేక భావాలు రాసి గీతలో వాళ్ళు చేర్చి పెట్టారు. దానివల్ల ఏమవుతుందంటే ఎంతో మంది గీత వలన అజ్ఞానులు అయ్యే అవకాశం ఉంటుంది. ఈ శ్లోకాలు ఇక్కడ ఉండడం వలన భగవంతుని భావానికి ముప్పు తెచ్చి పెడతా ఉన్నాయి. కాబట్టి ఇది ఎలా ఉంటుందంటే చాలా పెద్ద పాత్రలో పాయసము పోసి పెట్టి అందులో చిన్న విషబిందువు కలిపితే ఏమవుతుంది? మొత్తం పాయసం అంతా వృధా అయిపోతుంది, ఎంతో మంచి పాయసం కూడా. అట్లాగే ఎన్నో శ్లోకాల రూపంగా చెప్పిన కర్మయోగ పద్ధతిని ఈ 8 శ్లోకాలు ఏం చేస్తున్నాయంటే చిన్నాభిన్నం చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఇంత చెడుని చేకూర్చి ఈ శ్లోకాల్ని పూర్తిగా తీసివేయడం అనేది జరిగింది. ఇది స్వామివారు తెలియజేయడం అనేది కాకుండా మనము కూడా యోచించి చూసినట్లయితే దీంట్లో ఉన్న సత్యం తప్పకుండా బయటపడుతుంది. కాబట్టి ఇవి కల్పిత శ్లోకాలను తెలియబడుతుంది. ఈ రోజుకి ఇక్కడ ఆపేద్దాం. మంగళం పాడి ముగిద్దాం. ఓం మంగళం గురుదేవాయ మహనీయ ప్రబోధాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. అందరికీ ప్రబోధార్పణం. నమస్కారం.